అవయవదానం పేరుతో జరుగుతున్న కోట్ల రూపాయల వ్యాపారం. నెల్లూరు సింహపురి ఆసుపత్రిలో అడ్డగోలుగా నిబంధనల ఉల్లంఘన. ఫీజుల పేరుతో పేదలను మోసం చేస్తున్న ఆసుపత్రి యాజమాన్యం. అవయవదానం నెల్లూరులో వ్యాపారం. అవయవానికో రేటు, కిడ్నీకెంత, లివర్కెంత? నెల్లూరులో అవయవదానం వందల కోట్లలో వ్యాపారంగా మారింది. ఇప్పటి వరకు జిల్లాలో 38 అవయవదానాలు జరిగాయి. దేశంలో ఎక్కడా జరగనన్ని అవయవదానాలు, అది పేద రోగులు బిల్లులు కట్టలేని వారి దగ్గర్నుంచే ఎక్కువగా జరిగాయి. గత కొంతకాలంగా నెల్లూరులో అవయవదానాల వ్యాపారంపై పుకార్లు షికార్లు చేస్తున్నాయి. బ్రెయిన్ డెడ్ పేరుతో రోగుల రక్త సంబంధీకుల్ని మభ్యపెట్టి అవయవాలు కాజేసే నీచ నికృష్ట దౌర్భాగ్యమైన వ్యాపారం నెల్లూరులో జరుగుతోందన్న అనుమానాలకు ఇప్పుడు బలం చేకూరుతుంది. నెల్లూరు సింహపురి హాస్పిటల్స్లో జరిగిన ఓ సంఘటన గతంలో జరిగిన అవయవదానాలపై అనుమానాలను బలపరుస్తోంది. అవయవదానం అనే ఒక మహా కార్యక్రమాన్ని, ఒక పవిత్రమైన ఆశయాన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ వందల కోట్ల వ్యాపారంగా మార్చేస్తున్నాయనడానికి ఇదో ఉదాహరణ. ఒక రకంగా చెప్పాలంటే చావు బతుకుల మధ్య ఉన్న చంపేసి ఆ శవాల మీద వ్యాపారం చేస్తున్నారనడానికి నిదర్శనం. సింహపురి హాస్పిటల్స్లో జరిగిన ఒక చిన్న సంఘటన పరిశీలిస్తే నెల్లూరులో జరిగిన అవయవదానాల్లో దాదాపు 3 వంతులు బోగస్ అని తెలుస్తుంది. అల్లూరు మండలం ఉద్యపుగుంట గ్రామానికి చెందిన శ్రీనివాసులు ఈ నెల 17న రోడ్డు ప్రమాదంలో గాయపడ్డాడు. అతడిని ఆస్పత్రిలో చేర్పించిన వ్యక్తి 20,000 కట్టి చికిత్స చేయమన్నాడు. విషయం భార్యాబిడ్డలకు తెలిసి వారు ఆస్పత్రికి వస్తే ₹1,00,000 బిల్లు కట్టమన్నారు. అయితే తమ వద్ద అంత డబ్బు లేదని చెప్పడంతో కాసేపు తర్వాత శ్రీనివాసులు బ్రెయిన్ డెడ్ అని, ఇక బతకడని, అందువల్ల అతని అవయవాలను బతికున్న వారికి దానం చేస్తే ఆయన ఎప్పటికీ బతికుంటాడని యథాప్రకారం మాయమాటలు చెప్పారు.
ఇంక ఈ దానాలు ఈ పళ్ళు ఈ దానం కానీ చేస్తే మీరేం కట్టబడలేదు అని చెప్పారు. చెప్పిన తర్వాత నా సంతకాలు అవి పెట్టమన్నారు. నేను కూడా బాధ కలిగి ఏడ్చుకుంటా పెట్టేశాను సార్. నేను మాకు డబ్బులు మందరూ ఏం చెప్పలేదు సార్. బాడీ ఇచ్చారు, ఇంకా మా కంటికి కనపడలేదు సార్. మా యాసం కూడా తిరిగాడు సార్. ఫోన్ కూడా స్విచ్ ఆపుకొని గమ్ముగా పెట్టుకున్నారు సార్ వాళ్ళు. మళ్ళీ ఏమన్నా యాసైన వాళ్ళు కూడా అమ్మిడున్నారు. యాసై వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సేపు ఉన్నారు. వాళ్ళు కూడా కనుక్కుంటే ఆయన ఏం చెప్పాడో ఏమని చెప్పాడో నాకు తెలియదు సార్. నేను పక్కన ఉన్నాను.
అవయవదానం చేస్తే ₹1,00,000 కూడా కట్టనవసరం లేదని నచ్చజెప్పి అందుకు సంబంధించిన కాగితాలపై సంతకాలు కూడా తీసుకున్నారు. అవయవదానానికి పెద్దాసుపత్రిలో ఉన్న కమిటీ నుంచి కూడా ఆగ మేఘాల మీద అనుమతి వచ్చేసింది. బాధితులు రక్త సంబంధికుల్ని విచారించకుండానే పర్మిషన్ ఇచ్చేశారు. అవయవదానంలో కమిటీకి కార్పొరేట్ ఆసుపత్రికి మధ్య లక్షల్లో లావాదేవీలు ఉన్నట్టు అర్థమవుతుంది. ఇదిలా ఉండగా ఈ విషయాలు ఆ నోటా ఈ నోటా పొక్కి ప్రజా సంఘాలకు చేరడంతో జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్లింది. కలెక్టర్ కావలి సబ్ కలెక్టర్ను విచారణకు ఆదేశించారు. సబ్ కలెక్టర్ విచారణలో వాస్తవాలు వెలుగు చూశాయి. నెల్లూరులో అవయవ దానాలపై గత 3 ఏళ్లుగా చాలా మంది చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తం చేసేవారు. అవయవ దానాల పేరుతో చావు బతుకులో ఉన్న రోగుల్ని చంపేసి శవాల మీద లక్షలు ఏరుకునే కార్పొరేట్ ఆసుపత్రుల పనితీరుపై కూడా ఇప్పుడు అనుమానాలు బలపడుతున్నాయి. దీనిపై సమగ్ర విచారణ జరపాల్సి ఉంది. దేశంలోనే అత్యంత నీతి బాహ్యమైన నీచమైన పనికి నెల్లూరులో అవయవాల వ్యాపారం ఒక కేంద్రంగా మారడం, దానికి సింహపురి ఆసుపత్రి నుంచే అనుమానం మొలక రావడంతో గతంలో జరిగిన అవయవ దానాలపై కూడా ఇప్పుడు విచారణ జరపాల్సిన అవసరం ఉంది.